హాయ్ ఎవ్రీవన్, ఇదైతే సండే రోజు తీసిన వ్లాగ్. సండే రోజు వెదర్ అయితే చాలా బాగుంది ఇక్కడ. మార్నింగ్ అయితే మేమైతే చేపల మార్కెట్కి అయితే వెళ్ళేసి చేపలు చికెన్ అయితే తెచ్చుకున్నాము. ఇక్కడ అన్ని రకాల చేపలు దొరుకుతాయి. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు ఏది కావాలంటే ఆ చేపలు అయితే దొరుకుతాయి. ఫ్రెష్గా ఉంటాయి ఆ చేపలు కూడా. తర్వాత అయితే నేనైతే వచ్చాకైతే గిన్నెలు కడుక్కున్నాను. గిన్నెల్లో ముందైతే మట్టి పాత్ర అయితే కడిగి పక్కకు పెట్టుకున్నాను. నేను ఎక్కువగా మట్టి పాత్రలు వాడతాను. వాటిని అయితే ముందైతే కడిగేసి పక్కకు పెట్టుకున్న తర్వాత మిగతా గిన్నెలన్నీ అయితే కడిగేసుకున్నాను నీట్గా. గిన్నెలు అవి కడగడం అయిన తర్వాత అయితే తెచ్చుకున్న చికెన్ అయితే నీట్గా అయితే ఒక 4-5 సార్లు అయితే చికెన్ అయితే నీట్గా కడుక్కున్నాను. ఈ చికెన్లో కొంచెం ఉప్పు, పసుపు, లెమన్ పిండేసి అయితే ఒక 4-5 సార్లు నీట్గా కడిగేసుకుంటే ఎటువంటి స్మెల్ రాదు, నీట్గా ఉంటుంది. అదేవిధంగా తెచ్చుకున్న ఫిష్ని కూడా మంచిగా వాష్ చేసుకున్నాను. ఈ చేపలు చూడడానికి చిన్నగానే ఉన్నాయి కానీ ఇందులోపల కూడా చిన్న చిన్న చేప గుడ్లు అయితే ఉన్నాయి. వాటిని అన్నిటిని తీసేసి చేపలను అయితే నీట్గా అయితే కడిగేసి అయితే పక్కకు పెట్టుకున్నాను. ఈరోజు నేను చికెన్తో అయితే chicken biryani చేసుకుంటున్నాను. దీనికోసం అయితే ముందుగా నీట్గా కడిగి పెట్టిన చికెన్లో ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, చికెన్ మసాలా అన్నీ వేసి ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలి. దాన్ని బాగా మ్యాగ్నేట్ చేసిన తర్వాత పైనుంచి పెరిగేసి కలిపేసి ఒక 2 గంటలు అయితే మూత పెట్టి అయితే పక్కకు పెట్టుకోవాలి. తర్వాత చేప ముక్కలను అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ చేపల కోసం అయితే ముందుగానే మసాలా అంతా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత చేపలకు ఘాట్లు పెట్టేసి ముందుగా కలిపి పెట్టిన చేపల మసాలా అయితే వాటికైతే పెట్టేసి వాటిని ఒక గంట సేపు అయితే పక్కకు పెట్టుకున్నాను. తర్వాత బిర్యానీ కోసం అయితే బిర్యానీ రైస్ అయితే కడిగేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి దాన్ని అయితే నానడం కోసం అయితే పెట్టుకున్నాను బిర్యానీ రైస్ను. ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే పిండేసుకున్నాను. సండే రోజు ఎక్కువ బట్టలు పిండేసుకుంటాను. తర్వాత అయితే ఫ్రెష్ అయిన తర్వాత వంట చేయడం కోసం అయితే వచ్చేసాం. ఇక్కడైతే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, బిర్యానీకి కావాల్సినవి అన్నీ కట్ చేసి అయితే ఫస్ట్ అయితే పక్కకు పెట్టుకున్నాను. ఇలా కట్ చేసి పెట్టుకుంటే చేసుకోవడం ఈజీగా అవుతుంది. బిర్యానీ చేసేటప్పుడు ఇబ్బంది అనిపించదు. అన్నీ రెడీగా ఉంటే తొందరగా అయిపోతుంది ఏ పనైనా చేయడానికి. తర్వాత అయితే అన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఒక కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే వాటిని మంచిగా ఉల్లిపాయను సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలను వేసేసి వాటిని అయితే ఒక 10 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకుంటే ఫ్రైడ్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇవి రెడీ అయిపోయిన తర్వాత వాటిని పక్కకైతే పెట్టేసుకొని పొయ్యి మీద ఒక మందపాటి మట్టి పాత్ర అయితే పెట్టుకోవాలి బిర్యానీ చేసుకోవడానికి. ఇది మందంగా ఉంటే కింద అడుగు అనేది మాడిపోకుండా ఉంటుంది చేసేటప్పుడు. అందులో ఆయిల్ వేసుకున్న తర్వాత ఫ్రై చేసిన ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొంచెం వేగనియ్యాలి. ఆ వేగిన తర్వాత ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ వేసేసి ఒక 5 నిమిషాలు అయితే దాన్ని మంచిగా కుక్ చేసుకోవాలి. అది కొంచెం వేడైన తర్వాత ఉడుకుతున్నప్పుడు తీసి పక్కకు పెట్టేసుకొని ఇంకొక పొయ్యి పైన అయితే బిర్యానీ రైస్ ఉడికించుకోవడానికి ఇంకొక మట్టి పాత్రను పెట్టి అందులో వాటర్ పెట్టేసి వాటిని అయితే పెట్టుకోవాలి. అందులో బిర్యానీ స్పైసెస్, అల్లం ఎల్లిగడ్డ, కొత్తిమీర, పుదీనా, ఉప్పు వేసి దాన్ని అయితే మంచిగా మరగనియ్యాలి. అది మరిగిన తర్వాత అయితే ముందు ఒక గంట సేపు నానబెట్టుకున్న బిర్యానీ రైస్ని అయితే అందులో వేసేసుకొని దాన్ని మంచిగా ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. అది ఉడికిన రైస్ ముందుగానే నానడం వల్ల ఉడికేటప్పుడు పెద్దగా టైం ఏం తీసుకోదు. ఒక 10 నిమిషాల్లో 80% రైస్ అయితే మంచిగా కుక్ అయిపోతుంది. కుక్ అయి మంచిగా ఉడికిన రైస్ని అయితే తీసేసి చికెన్ పైన అయితే వేసేసుకోవాలి లేయర్గా. చికెన్ పైన మొత్తం రైస్ వేసిన తర్వాత పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఫుడ్ కలరు, ఒక 2 స్పూన్ల నెయ్యి అన్నీ వేసేసుకొని ఒక 10 నిమిషాలు అయితే దాన్ని మంచిగా దమ్కు అయితే పెట్టేసుకోవాలి. మట్టి పాత్ర పైన అయితే మూత పెట్టేసి దానికి బరువు కోసము ఏదైనా వాటర్ కానీ ఏదైనా పెట్టేసి ఒక 10 నిమిషాలు అయితే మంచిగా పెట్టేసుకోవాలి. ఆలోగా అయితే నేను fish fry కూడా చేసేసుకుంటున్నాను. ఇంకో సైడు ఒక పెనం పెట్టేసి దానిపైన ఆయిల్ వేసేసి ముందుగానే కలిపి పెట్టేసుకున్న చేప ముక్కలను అయితే వేసేసి వాటిని మంచిగా రెండు సైడ్లు తింపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ చేపలు కర్రీ కంటే కూడా ఫ్రైకి చాలా టేస్టీగా ఉంటాయి. ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి ఈ చేపలు. ఇలా రెండు వైపులా తింపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల్లో అయితే ఫ్రై అయిపోతాయి. ఆలోగా నాకు చికెన్ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. తర్వాత అయితే చికెన్ బిర్యానీ తీసేసి 10 నిమిషాల తర్వాత అయితే చికెన్ బిర్యానీ తీసి కలిపేసి చూస్తే అయితే సూపర్గా అయితే రెడీ అయిపోతుంది. మట్టి పాత్రలో చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. మంచిగా ఉడుకుతుంది, మెత్తగా ఉడుకుతుంది చికెన్ కూడా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సండే రోజు చేసుకున్న chicken biryani, fish fry ఇంతే అండి లంచ్. మధ్యాహ్నం అయితే వేడివేడి chicken biryani, fish fry అయితే తినేసినాం. అంతే అండి. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.